హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజైతే మన ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఒక jewellery అనమాట. ఇప్పుడు ఎంతో ట్రెండింగ్లో ఉన్న jewellery అనేది అయితే నేను మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. అవి మొత్తం అనేది ఈరోజు మన వీడియోలో అనేది చూద్దాం. ఇవి చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు ఇవ్వలేనంత ప్రైస్లో అనమాట నేను మీకు ఇవ్వబోతున్నాను. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి అనమాట ఆఫర్ ప్రైస్ అనేది. ఇవనేది మీకు ఒక్కొక్క jewellery గా అయితే నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఇవి ఇప్పుడు monalisa beads jewellery అనేది బాగా ట్రెండ్ అయినాయి కదండి, అవన్నమాట. ఫస్ట్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి monalisa jewellery beads అనమాట. లాకెట్ ఇదిగోండి. ఫస్ట్ ఇది గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్, ఇది గ్రీన్ కోడ్ అనమాట. మంచి లక్స్ గ్రీన్ ఉంటుంది కదండి, ఆ లక్స్ గ్రీన్ కలర్ అనమాట. ఫస్ట్ నుంచి నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగో ఇక్కడ హుక్స్ 2 లైన్స్ అనమాట. ఒక్కొక్క బీడ్ ఒక్కొక్క గోల్డ్ బీడ్ అయితే వస్తుంది. 2 లైన్స్ అనమాట. ఈ 2 లైన్స్లో ఇదిగోండి లాకెట్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఎక్సలెంట్ లాకెట్, మంచి యాంటిక్ ఫినిష్లో వచ్చింది లాకెట్ అనేది. ఇదిగో చూడండి, మంచి లక్ష్మీదేవి లాకెట్తో వచ్చింది. చుట్టూతా కూడా లక్ష్మీదేవి బొమ్మలు అనమాట. చూడండి చుట్టూతా ఇక్కడ ఇవన్నీ కూడా లక్ష్మీదేవి బొమ్మలు వచ్చింది. ఇక్కడ ఒక పెరల్ బాల్ వచ్చింది అనమాట. ఇదంతా వైట్ స్టోన్ వచ్చి పీకాక్స్ టైప్లో అయితే ఉన్నాయండి. ఇవి ఒకసారి చెక్ చేసుకోండి అండి. చాలా నేను రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను అనమాట మీకు. ఇక్కడ మళ్ళీ ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చినాయి, మళ్ళీ ఇక్కడ మీకు పెరల్స్ అయితే వచ్చాయన్నమాట. చూడండి ఎంత లుక్గా ఉందంటే అంత లుక్ ఉంది. వెలివేట్గా మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. లాకెట్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంత తక్కువ ప్రైస్లో అయితే మీకు ఎవ్వరు ఇవ్వలేరు. ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ ఉంది, లక్స్ గ్రీన్ కలరు ఇందులో అయితే. అండ్ అనదర్ వన్ కూడా మీకు చూపిస్తాను ఇంకోటి. ఇదిగోండి ఇంకోటి వచ్చేసరికి మంచి బ్లూ కలర్. ఇవన్నీ పేస్టల్ కలర్స్ అనమాట. డిఫరెంట్ పేస్టల్ కలర్స్తోనే వచ్చినాయి. సేమ్ లాకెట్ అనమాట, కాకపోతే కలర్స్ అనేది నేను మీకు చేంజ్ చేశాను. కలర్స్ అనేది చేంజ్ చేసి చూపిస్తున్నాను. సేమ్ 2 లైన్స్ అనమాట, సేమ్ బీట్స్ సేమ్ అనమాట, సేమ్ లాకెట్ అండి, సేమ్ లాకెట్. ఇదిగోండి సేమ్ లక్ష్మీదేవి బొమ్మ, చుట్టూతా సేమ్ లక్ష్మీదేవి, చుట్టూతా కూడా అష్టలక్ష్మి టైప్లో అనమాట అండి ఇది. ఈ కింద వచ్చేసరికి హ్యాంగింగ్స్ వచ్చాయి చూడండి. అసలు ఎక్సలెంట్గా ఉందండి, అసలుకి చాలా చాలా బాగుంది. మంచి కలర్స్ అనమాట ఇవైతే. అండ్ ఇది ఒక గ్రీను, ఇది ఒక లైట్, అదొక బ్లూ కలర్ అనమాట. ఆక్వా బ్లూ టైప్లో ఆక్వా బ్లూ ఉంది ఇదొకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్ కూడా ఉంది.
ఇదిగోండి, ఇంకొక కలర్ అయితే ఇంకొక కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సేమ్ లాకెట్స్ అవే అనమాట, సేమ్ లాకెట్స్ అనమాట. సో కలర్ ఇది వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అనమాట, sky blue, dark sky blue colour అనమాట. మంచి ఇవి కూడా మంచిగా షైన్ అవుతున్నాయి అండి, కొంచెం పేస్టల్ కలర్స్ అనమాట, ఎక్కడ దొరకవు అనమాట. ఇది చాలా చాలా మీకు రీజనబుల్ ప్రైస్కి అయితే నేను అవైలబుల్ చేస్తున్నాను. మీకు ఎక్కడ ఇంత తక్కువ కాస్ట్కి అయితే మీకు ఎక్కడ దొరకవు. ఒకసారి చెక్ చేసుకోండి లాకెట్ అనేది. ఇదిగోండి లాకెట్ అసలు ఎంత బాగుంది, మంచి యాంటిక్ ఫినిష్ అనమాట. ఇవి బయట కాస్ట్ 2000 ఉన్నాయండి, 2000. కానీ నేను మీకు చాలా రీజనబుల్ ప్రైస్గా ఇస్తున్నాను. మీకు ప్రైస్ అనేది అయితే నేను వీడియోలో అనేది షేర్ చేయను. మీకు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో ప్రైస్ అనేది చెప్పండి, లేదంటారా నేను నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను అనమాట. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, నేను ప్రైస్ అనేది మీకు నేను అందులో అనేది చెప్తానమాట. మీకు ఇవి కనుక మిస్ అయితే మీకు ఇంత తక్కువ ప్రైస్లో మీకు అసలు దొరకదనమాట. ఇవి మీరైతే ఊహించలేనంత తక్కువ ప్రైస్లో అయితే నేను ఇవ్వబోతున్నాను. నేను మీకు మీరు అసలు ఊహించలేరు అంత తక్కువ ప్రైస్ అనమాట. మీకు ఎవ్వరు కూడా ఇవ్వరనమాట. మీరు ఎంతో ఉంటాయి అని మాత్రం అనుకోవద్దు, చాలా తక్కువకే నేను మీకైతే సేల్ అనేది చేస్తున్నాను. ఈ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఇందులో కావాలి అనుకుంటే ప్రీ ఆర్డర్గా నేను మిగతా కలర్స్ కూడా మీరు కలర్స్ అనేది చెప్తే నేను మిగతా కలర్స్ కూడా నేను మీకు తెప్పించి పెడతాను అనమాట, ప్రీ ఆర్డర్గా బుకింగ్స్ అనమాట. వీటిల్లో అయితే ఈ monalisa beads కలర్స్లో అయితే ఇవి 3 కలర్స్ ప్రెజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మీకు మిగతా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. Purple colour, light peach colour అవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే నేను మీకు అనేది తెప్పించి పెడతాను, మళ్ళీ రీస్టాక్ అనేది చేసుకుంటానండి. ఇవి ప్రజెంట్ అయితే కలర్స్ వీటిలో అయితే monalisa beadsలో ఇవి ఉన్నాయి. అండ్ ఇంకొక వెరైటీ కూడా నేను మీకు చూపించబోతున్నాను. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి లాకెట్స్ చూడండి, లక్ష్మీదేవి లాకెట్స్ ఎంత బాగున్నాయి అసలుకి లక్ష్మీదేవి లాకెట్స్ చూసారా? ఇవి అనమాట లక్ష్మీదేవి లాకెట్స్. ఇదిగోండి ఇవి లక్ష్మీదేవి లాకెట్స్. ఈ లాకెట్స్ అనేది కూడా మీకు చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. మంచి యాంటిక్ ఫినిష్లో ఉన్నాయి. కింద ఇలా పెరల్ బాల్స్ అని ఇట్లా ఇవి వచ్చాయన్నమాట. లక్ష్మీదేవి లాకెట్ చెక్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి మీరు ఈ లాకెట్స్ అనేది కూడా మంచి పెద్ద సైజ్ అనమాట, చిన్న లాకెట్ కూడా కాదు, మీడియం సైజులో లాకెట్. ఈ లాకెట్స్ అనేది మీరు ఇప్పుడు మన ఏదైనా చైన్స్లో కానీ, మన క్రిస్టల్స్ అనేది చైన్స్లో కానీ, పెరల్ బాల్స్ చైన్స్లో కానీ, ఎందులో అయినా కానీ మీరు ఇవి అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇదిగో వెనకాల డిటాచబుల్ ఇట్లా వచ్చింది, మీరు ఎందులో అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట ఈ లాకెట్స్ అనేది. ఈ లాకెట్స్ కూడా అతి తక్కువగా ఉన్నాయి అన్నమాట. మీరు కావాలనుకుంటే ప్రీ బుకింగ్ అనేది చేయొచ్చు మీరు త్వరగా. నేను వాట్సాప్ నెంబర్ అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఇందులోనే ఇంకొక మోడల్ సేమ్ లాకెట్, ఇందులో చైన్స్ కూడా చైన్స్ అనమాట, చైన్స్తో ఉన్నాయి. ఇది ఈ దండల్లో అనేది లాకెట్స్ ఎలా వేసుకుంటే ఇలా ఉంటాయి. ఈ దండతో కావాలి అనుకుంటే మీకు ఈ లాకెట్ ఈ దండ కావాలి అనుకుంటే చెప్పండి. ఇదిగోండి లాకెట్ చైన్, జస్ట్ ఇవి క్రిస్టల్స్ అనమాట. సింపుల్ చిన్న చిన్న క్రిస్టల్స్ ఉంటాయి కదా, అవి సింపుల్గా క్రిస్టల్స్. 3 లైన్స్ అయితే వచ్చాయండి. రెడ్ కలర్, ఇది మెరూన్ కలర్లో ఉంది. ఇదిగోండి లాకెట్ అనేది ఇట్లా అటాచ్ చేసుకుంటే ఇట్లా ఉంటాయి. మీకు ఈ దండతో మొత్తం కావాలి అనుకుంటే కూడా ఇస్తాను నేను. సపరేట్ నాకు లాకెట్స్ కావాలి మేడం, సపరేట్గా లాకెట్స్ అనేది ఇవ్వండి అంటే లాకెట్స్ అనేది ఇస్తాను. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. నార్మల్గా మీరు అనేది మేము కొరియర్ ఛార్జెస్ అనేది పంపిస్తాం, కొరియర్ అనేది పంపిస్తాం, ప్లస్ షిప్పింగ్స్తో సహా. ముందు అసలు నేను అసలు మీకైతే ఊహించలేరండి కాస్ట్ అనేది. మీరు వాట్సాప్ చేయండి, కాస్ట్ అనేది మీకు చాలా తక్కువలో అయితే రీజనబుల్గా అయితే నేను ఇస్తాను. మీరైతే ఈ కాస్ట్ పరంగా మీకు ఎవరు ఇవ్వరు. ఇందులో వచ్చేసరికి ఇంకో గ్రీన్ కలర్ కూడా ఉంది మన దగ్గర. ఇందులో గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, అన్ని కలర్స్ అయితే అవైలబుల్లోనే. ప్రెజెంట్ అయితే నేను మీకు కొన్నే చూపిస్తున్నాను, శాంపిల్ మోడల్స్లో చూపిస్తున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అనేది నేను ఇస్తాను. ఇది గ్రీన్, ఇందులో గ్రీన్ అనమాట. మంచి యాంటిక్ ఫినిష్తో ఉన్నాయండి లాకెట్స్ అయితే, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట లాకెట్స్ అనేది. చూడండి గ్రీన్ 3 లేయర్స్ వచ్చింది చూసారా, డార్క్ గ్రీన్ అనమాట. డార్క్ గ్రీన్లో వచ్చింది లాకెట్ అనేది. దగ్గరగా మీకు చూపించబోతున్నాను. ఈ టైప్లో ఉన్నాయి అన్నమాట. మీకు ఏది కావాలన్నా కానీ చూడండి, మీకు నేను అనేది బుకింగ్స్ అయితే ప్రీ బుకింగ్స్ ఫాస్ట్గా చేసుకోండి అండి. ఇవే మిగిలి ఉన్నాయి అనమాట. చాలా తక్కువ ధరలో అయితే నేను ఇవ్వబోతున్నాను. లాకెట్స్ ఉన్నాయి. అండ్ మళ్ళీ వచ్చేసరికి క్లిప్స్ అండి, మీకోసం నేను క్లిప్స్ కూడా తెప్పించాను. హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ కూడా ఉన్నాయి అనమాట మన దగ్గర. హెయిర్ యాక్సరీస్ కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి హెయిర్ క్లిప్స్ బ్రైడల్ కానీ ఎప్పుడైనా కానీ సింపుల్గా పార్టీస్ వేర్కి కానీ తీసుకోవచ్చండి హెయిర్ క్లిప్స్. ఇవి కూడా నేను చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. మీకు ఏదైనా కానీ చాలా తక్కువ కాస్ట్లో అయితే నేను ఇవ్వబోతున్నానండి. అసలు ఎవరు ఇవ్వలేరు అనమాట, అంత తక్కువ కాస్ట్లో అయితే నేను ఇవ్వబోతున్నాను. ఇదిగోండి హెయిర్ క్లిప్. ఈ కింద అయితే చిన్న monalisa beads అయితే వచ్చాయి. లక్ష్మీదేవి లాకెట్ చుట్టూతా ఓవల్ షేప్లో వచ్చేసరికి ఇట్లా వచ్చాయి. దగ్గరగా అయితే చూపిస్తున్నాను నేను మీకు.
వీటిలో మీకు ఏది కావాలన్నా కానీ నేను మన వీడియోలో jewellery collection అయితే ఇదనమాట. ఈ రోజు వీడియోలో ఇవనేది చాలా చాలా లో కాస్ట్లోనే నీకు లో బడ్జెట్లోనే అయితే నేనైతే ప్రొవైడ్ చేస్తున్నానండి. మీకు ఏవి కావాలన్నా కానీ నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి అనేది మీరు పింగ్ చేస్తే నేను కాస్ట్ అనేది అయితే చెప్తానండి. ఇవి కాస్ట్ అయితే మీకు ఎంత తక్కువ ధరలో అయితే ఎవరు ఇవ్వరు, అంత తక్కువ ధరలో అయితే నేను మీకు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు ఏవి కావాలన్నా కానీ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేసి దానికి ఒకసారి మెసేజ్ అయితే చేయండి, నేను మీకు కాస్ట్ అనేది చెప్తానండి. హెయిర్ క్లిప్స్, jewellery అనేది మన దగ్గర అవైలబుల్లో ఉంది. మీకోసం అయితే తక్కువ ధరలో ఇద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, తప్పకుండా నాకు సపోర్ట్ అయితే చేయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కానీ అవైలబుల్ అయితే ఉంది, నేను కొరియర్ అనేది చేస్తాను, ఓకేనా. అండ్ కొరియర్ కూడా ఫాస్ట్గానే అయితే అవుతుందండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒక్కసారి మన దగ్గర jewellery అనేది తీసుకుంటే మళ్ళీ మళ్ళీ తీసుకుంటారు. ఇంత తక్కువ ధరలో మీకు ఎవ్వరు అనేది ఏ ఛానల్స్ వాళ్ళు అయితే ఇవ్వరనమాట. నేను అంత తక్కువ ధరలో అయితే ఇస్తానన్నమాట. మీకు చాలా చాలా ఫంక్షన్స్కి, అకేషన్స్కి చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయి అన్నమాట, ఓకేనా. అండ్ thanks for watching అండి. Please support me.